అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో ఒక పాట ద్వారా దేవుని కనపరుచుకుందామండి.
హల్లెలూయా. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను, యెహోవా నాకు వెలుగాయే. నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించి, నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించి, నేనెల్లప్పుడు ప్రభు సన్నిధిలో స్తుతి గానము చేసెదను. నేనెల్లప్పుడు ప్రభు సన్నిధిలో స్తుతి గానము చేసెదను. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను, యెహోవా నాకు వెలుగాయే. నా కొండయు నా కోటయు నా ఆశ్రయము నీవే, నా కొండయు నా కోటయు నా నీవే. నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను. నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే. నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను. యెహోవా నాకు వెలుగాయే. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం అండి. ప్రార్థనతో మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవా, ఈ దినం నా తండ్రి మీ యొక్క సన్నిధి, మీ తోడు, మీ కృప కనికరము మాకు దయచేసి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగించుకుంటున్నామయ్యా. కూడిన ప్రతి కుటుంబంలోనికి మీ సన్నిధి దయచేయండి. మీ తోడు, మీ ఆలోచన, మీ శక్తి, మీ బలము, మీ సమృద్ధి సమస్తము నా తండ్రి మీ సన్నిధి కాంతితోనైనా ప్రతి కుటుంబాన్ని తాకమని ప్రార్థిస్తున్నాను. ఎవరైనా మీరున్న చోటులో నా తండ్రి సమస్తము నా ప్రభా ఆశీర్వాదము, సమస్తమునైనా సంతోషము, సమాధానము. కనుక మీ సన్నిధి ప్రతి కుటుంబానికి దయచేసి ఆశీర్వాదకారకంగా మీ కొరకు సాక్షులుగా నిలబెట్టుకునమని, ఈ దినం నా తండ్రి మాతో మాట్లాడే దేవునిగా దిగిరమ్మని, వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని దయచేయమని యేసన శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సమయంలో మనం కొద్ది నిమిషాలు వాక్యము ధ్యానించుకుందామండి. మనం ఒకరితో ఒకరు ఎలా ఉండాలి?
ఒకరినొకరు మనము ఎలా ఉండాలి అనేది మనము చూద్దాము. రోమాపత్రిక 8వ అధ్యాయము 17వ వచనము. రోమాపత్రిక 8:17.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము.
మనము దేవుని పిల్లలుగా ఉండాలని దేవుడు వారసులుగా దేవుడు మనల్ని నిర్ణయించుకుని ఉన్నాడండి. ఎవరైతే క్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరించారో మనమందరము కూడా దేవుని పిల్లలుగా దేవుడు అంగీకరించి మనల్ని నడిపిస్తూ ఉన్న రీతిని బట్టి క్రీస్తుతో కూడా మహిమ పొందటానికి మనము శ్రమ పడాలండి. క్రీస్తుతో కూడా మహిమ పొందాలి అంటే యేసయ్యని మన తండ్రి అయిన దేవుడు సొంత కుమారుణ్ణి కూడా పరీక్షించకుండా ఉండలేదు. అందుకే క్రీస్తుతోటి మహిమ కలిగి మనం ఉండాలి అంటే తప్పకుండా పరీక్ష ఉంటుందండి. అయితే అంతటి వారిగా దేవుని పిల్లల వలె మనం ఉండాలి అంటే కొన్ని క్వాలిటీస్ మనలో ఉండాలి. ఆ క్వాలిటీస్ మనలో ఉన్నాయా లేవా? అవి ఉంటేనే మనము జయం పొందుకున్న వారమండి. క్రీస్తుతోటి మహిమ పొందుకోవటానికి అర్హులుగా మార్చబడతాం. రోమపత్రిక 15వ అధ్యాయము 7వ వచనం, 15th chapter 7th verse.
కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకునే ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకునుడి.
అయితే క్రీస్తుతోటి మహిమ మనకు కావాలి అంటే మొట్టమొదట క్రీస్తు ప్రభు మనల్ని చేర్చుకున్నాడండి. మనం ఎంతో ఘోర పాపులమి, మనం ఎంతో భయంకరమైన జీవితం కలిగిన వారమి, దేవునికి సమీపంగా కూడా వెళ్ళలేని వారమి, దూరస్తులుగా మార్చబడిన వారమి. అలాంటి వారిని మనల్ని మన ప్రభు ఎంతో ప్రేమించి, లోకాన్నంతా ఎంతో ప్రేమించిన ప్రభువు మన నిమిత్తం ఆయన తన ప్రాణం పెట్టి ఉన్నాడు. మన కొరకు సిలువలో నలగొట్టబడ్డాడు. మన కొరకు సిలువలో అవమానపరచబడ్డాడు. ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన సమస్తాన్ని వదులుకొని ఈ లోకానికి వచ్చి ఉన్నాడండి. అలాంటి ప్రభువుని పోలి మనం కూడా ఒకరితో ఒకరు ఒకరిని చేర్చుకునేవారిగా, మన ఎదుటి వారిని క్షమించి మనము అర్థం చేసుకునేవారిగా, వారికి కూడా మనం చేయాల్సిన సహాయం ఏదైనా సరే చేయటానికి సిద్ధపడేవారిగా, దేవునిలో నడిపించబడటానికి సహాయపడేవారిగా మనం ఉండాలని మొదట దేవుడు కోరుకుంటున్నాడండి. మన యేసయ్యను పోలే మన ప్రతి అడుగు ఉండాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 1వ వచనము. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 1వ వచనము.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు.
ఇక్కడ సమాధానమను బంధము చేత మన సమాధానకర్త ఎవరండి? మళ్ళీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకు అంటే యెషయా గ్రంథంలో 9వ అధ్యాయంలో మన 6వ వచనంలో చూసుకోవచ్చు. ఆయన ఈ లోకానికి ఎలా పంపబడి ఉన్నాడు? ఆయన సమాధానకర్తయగు అధిపతిగా పంపబడ్డాడండి. ఆయనే సమాధానం ఇచ్చువాడు. ఈ లోకానికి సమాధానం ఇవ్వటానికే ఆయనను తండ్రి పంపి ఉన్నాడు. ఎలా అంటే ఆయన దగ్గర సమాధానం ఇచ్చి పంపించలేదండి, ఆయనే సమాధానం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనే సమాధానకర్త అయి ఉన్నాడు, సమాధానం ఇచ్చువాడు. ఆయనలో నుండి సమాధానం అన్నది ఏమంటారండి, ఉద్భవించింది. మొట్టమొదట సమాధానం అన్నది ఆయనే కలిగి ఉన్నాడు. ఆయన ద్వారా మాత్రమే సమాధానాన్ని ఎవరైనా పొందుకోగలరండి. అలాంటి సమాధానాన్ని మనము, ఆ బంధాన్ని ఆత్మ చేత కలిగి ఐక్యముగా ఉండటానికి మనమేం చేయాలి? శ్రద్ధ కలిగి ప్రేమతో ఒకరితో ఒకరు సహించుకోవాలి. సహించుకోలేని బాధలు ఎన్నో ఉంటాయి, శ్రమలు ఉంటాయి. తండ్రితో ఏకమై ఉన్న కుమారునిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారండి.
తండ్రి చెప్పిన మాటని అంగీకరించి చిత్తాన్ని నెరవేర్చుటకు ఆయన ఎంతో ఎంతో ఓర్పుతోటి సహించుకున్నాడు. అందుకని ఆయన సహించుకున్న రీతిని బట్టి మనకు యెషయా 53వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో ఉంటుందండి. ఆయన సహించాడు కనుకనే ఆయన్ని తండ్రి తన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకునేంతగా హెచ్చించాడు. ఎఫెసీలో మనకుంటుంది, అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన హెచ్చించబడ్డం. ఆయన ఎంతో పైకి తండ్రి హెచ్చించాడు. ఘనులలో ఆయన ఒకడిగా ఉండునట్లుగా, ఆయన మాత్రమే ఉండునట్లుగా తండ్రి హెచ్చించాడు. కాబట్టి మనం కూడా సహించుకోవాలి. ఎందుకు అంటే ఆయన పక్కన కూర్చుండబెట్టబడాలి కదండి. ఆయనకి ఉంచిన ప్రతి పరీక్షలో గెలిచినాడు, జయించినవాడు. కేవలము నలగొట్టబడ్డ మాత్రమే కాదండి, శరీరాశల్ని, నేత్రాశల్ని, జీవపు డంబాన్ని, మానవులకు వస్తున్న ప్రతి ఒక్క శోధన్ని ఆయన జయించి ఉన్నాడు. ఎందుకు అంటే ఈ లోకానికి ఆయన మానవునిగా ఉద్భవించాడు. మన నిమిత్తము ఆయన పరీక్షించబడ్డాడు, మన నిమిత్తము అవమానించబడ్డాడు, మన నిమిత్తము నలగొట్టబడ్డాడండి. కాబట్టి ఆయన జయించిన రీతిగా మనం కూడా జయించాలి అంటే సహించుకోవాలి. మొదటి తెస్సలోని పత్రిక 4 అధ్యాయము 18వ వచనము. 4 అధ్యాయం మొదటి తెస్సలోని పత్రిక 4:18.
కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకునుడి.
ఆదరించుకోవాలి, ఒకరితో ఒకరు ఆదరించుకునేవారిగా ఉండాలండి, ఓదార్చేవారిగా. మన యేసయ్య ఈ లోకంలో ఉంటున్నప్పుడు ఎవరు ఏం అడిగినా సరే, ఒక కుష్టు వ్యాధి ఉన్న వాళ్ళు వచ్చి, అయ్యా నాకు ఇది స్వస్థపరచడము, శుద్ధి చేయడము నీకు ఇష్టమేనా అంటే ఆయన ఇష్టమే అంటున్నాడండి. ఎవరు వచ్చి ఏ బాధ చెప్పినా దాన్ని చేయడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. ఎంతగానో అందరినీ ఆదరించిన వాడు. జ్వరం పీడితులుగా ఉన్న వారిని జ్వరం నుండి విడిపించాడు. రోగగ్రస్తులందరినీ, పక్షవాయువు కలిగిన వారినేమి, అనేక రోగాలండి, ఒక్కటి రెండు కాదు, అపవిత్ర ఆత్మ చేత పట్టబడిన పీడించబడుతున్న వారినేమి అందరినీ ఆయన ఆదరించాడండి, వారందరినీ విడిపించాడు. ఆయన ఎంతగానో వారికి గొప్ప ఆనందాన్ని దయచేశాడు. మనం కూడా ఒకరినొకరు ఆదరించుకునేవారిగా ఎల్లప్పుడూ మన ఎదుటి వారికి మన ద్వారా సంతోషం ఉండాలండి. మన ఎదుటి వారికి మనము సంతోషాన్ని ఇవ్వగలిగిన వారిగా ఉండాలి. మన ఎదుటి వారిని బాధ పెట్టే వారికి మనము అస్సలు ఉండొద్దు. అది మన మానవుని యొక్క సహజ లక్షణము. కానీ మనమైతే దేవుని పిల్లలుగా మార్చబడ్డాం కదా. దేవుని స్వభావం కూడా కలిగి జీవించాలి. కాబట్టి ఇంకా మనము మన మానవ లక్షణాలతో జీవించడానికి వీలు లేదండి. ఎందరైతే యేసు రక్తంలో కడగబడ్డారో, యేసయ్య నామాన్ని అంగీకరించారో వారందరూ దేవుని పిల్లలు అవటానికి అధికారం కలిగి ఉన్నారండి. అంతేకాదు, మనము ఈ లోక సంబంధులమే కాదు, మనం పరలోక సంబంధులమే అని రాయబడి ఉన్నది. పరలోక సంబంధ ఆలోచనలు ఎలా ఉంటాయి? అన్నిటి కొరకు పాకులాడరండి. ఏదైనా మన తండ్రి మన కొరకు చేయగలడు. మన విశ్వాసము ఆయన పైన ఉంచి నిరీక్షణ కలిగి ఓర్పు సహనముతో మన ముందుకెళ్ళే వారికి ఉండాలి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 25వ వచనము. హెబ్రీ పత్రిక 10:25.
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురుకొల్పవలెనని ఆలోచింతుము.
అయితే రాకడ కూడా సమీపంగానే ఉందండి. అనేక సూచనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే సత్కార్యము చేయుటకు ఒకరినొకరు పురికొల్పుకోవాలి. అంత్య దినాల్లో మనం ఉన్నామని మనందరికీ తెలుసండి. ఎన్నో ఎన్నో సూచనలు నెరవేర్చబడుతున్నాయి. పరిశుద్ధ గ్రంథంలో మనకన్నీ కూడా తెలుపబడి ఉన్నది. ఏది కూడా దాచబడలేదండి.
మన మునుపటి తరాలకు ఎన్నో విషయాలు దాచబడ్డాయి, కానీ ఇప్పటి తరానికి అన్నీ కూడా బయలుపరచబడి ఉన్నాయి. కాబట్టి మనము నిరీక్షణ కలిగిన వారిగా ఉండడం మాత్రమే కాదు, ఎదుటి వారందరినీ కూడా దేవునిలో నడిపించడానికి ఒకరినొకరు పురికొల్పుకొనవాలి. మార్గం తప్పిపోతున్న వారికి ప్రేమతోటి మనము సరిచేస్తూ వారిని కూడా ముందుకు నడిపించాలి, బలపరచాలి. ఎందుకు అంటే ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవడము మన తండ్రి చిత్తము కాదు. ఆమేన్, హల్లెలూయా. నశించిపోయేవారిగా తెలుసుకున్న తర్వాత కూడా మార్గము తప్పిపోయేవారిగా ఉన్నట్లయితే ఎంత నష్టమండి. మన ప్రభువు తన ప్రాణం పెట్టినందుకు మనం ఇంకా కూడా అలా ఉంటే ఆయన ఎంతగా మన కొరకు ఆయన తను తాను తగ్గించుకున్నాడు. ఆ విలువ కూడా ఇంకా తెలుసుకోలేని స్థితిలో ఉంటే అది ఎంతగానో ఎంతగానో అది నష్టము. ఏ ఒక్క ఆత్మ నశించిపోవద్దని తండ్రి చిత్తముగా ఉన్నది కనుక ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి విధేయత కలిగి చిత్తాన్ని నెరవేర్చారో అదే రీతిగా మనం కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు ఇష్టపడే వారిగా మనం ఉండాలండి. ఇంకా కూడా ఇవి ఉన్నాయండి. నేను ఇక్కడి వరకు మనం ముగించుకుందాము. తిరిగి మళ్ళీ రేపటి దినాన్ని మనం ధ్యానించుకుందామండి, ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి, ఈ దినం మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అవును నా తండ్రి, మేము యేసు ప్రభువారిని అంగీకరించుట ద్వారా మీ కుమారులుగా, మీ పిల్లలుగా, దేవుని పిల్లలుగా మార్చబడిన రీతిని బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అవునైనా మేము క్రీస్తును పోలి మహిమ పొందటానికి అర్హులుగా మార్చుటకు మీరు ఎంతగానో ఇష్టపడుతున్నారు. కానీ మేము క్రీస్తు వలె ఒకరినొకరు చేర్చుకునే భాగ్యము మనసు మాకు దయచేయండి. ఒకరినొకరు సహించుకునే భాగ్యం మనసు మాకు దయచేయండి అయ్యా. ఒకరినొకరు ఆదరించుకునే మనసును మాకు దయచేయండి. ఒకరినొకరు పురికొల్పుకునింటూ ఎవరైనా కింద పడుతున్నా సరే తిరిగి లేవనెత్తబడుటకు సహాయపడేవారిగా ఒకరితో ఒకరు ఎల్లప్పుడూనైనా సహకరిస్తూ నిరీక్షణ కలిగి ఓర్పు కలిగి మీ వైపు మాత్రమే చూస్తూ గురి యొద్దకు పరిగెత్తుటకు తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు ప్రతి బిడ్డకు కూడా ఆశను దప్పికను దయచేసి అనేక ఆత్మల్ని రక్షించుటకునైనా మా వంతు మేము చేయవలసిన కార్యాలు చేయుటకు సిద్ధపడినట్లుగా ప్రతి హృదయాన్ని బలపరచమని, మీ సన్నిధి తోడు దయచేయమని, ప్రతి కుటుంబంలో ప్రతి గృహంలో మీ సన్నిధి కాంతితో వెలిగించినైనా తేటగా బయలుపరిచి ఎక్కడ కూడా పడిపోకుండా నా తండ్రి పడిపోయిన వారి స్థితిని తిరిగి బాగా కట్టమని ప్రార్థిస్తున్నాను. సమస్తాన్ని మీకు మహిమకరంగా మార్చుకొనమని ప్రార్థిస్తున్నానయ్యా. సమస్త మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అండి. వందనాలు.